అందరి హాయ్ అండి. కనిపించు. Tgpsc group 2కి సంబంధించి మనమైతే బుక్ లిస్ట్ అనేది చూద్దాం. యాక్చువల్గా అంటే ఎట్లా చదవాలి, షెడ్యూల్ ఎట్లా వేసుకోవాలి, టైం టేబుల్ గురించి అయితే నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది చేసి పెట్టాను. కానీ దీని గురించి అయితే బుక్ లిస్ట్ అనేది నేనైతే చెప్పలేదు. సో ఇప్పుడైతే బుక్ లిస్ట్ అనేది చూద్దాం. ఫస్ట్ మనకి గ్రూప్ 2కి వచ్చేసరికి ఫోర్ పేపర్స్ ఉంటాయి కదా. 4 పేపర్స్కి సంబంధించి బుక్ లిస్ట్ అనేది మనం చూద్దాం. నేను నోట్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా మిస్టేక్ పోతుందేమో అన్నట్టు నేను అయితే నోట్ చేసి పెట్టుకున్నా. పేపర్ 1 అయితే చూద్దాం. పేపర్ 1కి సంబంధించి వచ్చేసి book list, books group 2కి ఏమేమి చదవాలి అని చెప్పేసి చెప్తున్నా. సైన్స్ అండ్ టెక్నాలజీకి వచ్చేసి విన్నర్స్ అయితే బాగుంటుందండి. విన్నర్స్ బాగుంటుంది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా విన్నర్సే బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు తెలుగు అకాడమీ బుక్ అయితే చూసుకోవచ్చు. ఏది ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే తెలుగు అకాడమీ, తర్వాత విన్నర్స్ పబ్లికేషన్స్ కూడా ఇంగ్లీష్ మీడియం ఫాలో అవ్వచ్చు. దీంతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే బేసిక్గా రియల్ లైఫ్లో ఉన్న సైన్స్ అంటే మీరు బేసిక్ లెవెల్ నుంచి స్కూలింగ్లో నేర్చుకుంటారు కదా, ఆ సైన్స్ అనేది అంటే స్కూల్ బుక్స్ అన్నీ చదవలేరు కదా, కాకపోతే అట్లాంటి స్టాండర్డ్ ఉన్న సిలబస్ ఎందులోనే ఉంటే చూసుకోండి. లేదు అంటే మాకు టైం ఉంది మేము చదువుకుంటాం అంటే స్కూల్ బుక్స్ ఫాలో అవ్వచ్చు. తర్వాత కరెంట్ అఫైర్స్ చాలా మస్ట్ అనమాట. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మనకి కరెంట్ అఫైర్స్ కూడా వస్తాయి కదా, అవి కూడా మనం ఫాలో చేయాలి, నోట్స్ మేక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి జాగ్రఫీ. నేను పేపర్ 1కి సంబంధించి బుక్స్ చెప్తున్నానండి. తర్వాత జాగ్రఫీ వచ్చేసి రమణరాజు సారు, తెలుగు మీడియంకి రమణరాజు సారే, తర్వాత ఇంగ్లీష్ మీడియం కూడా రమణరాజు సారే, సరిపోతుంది. ఇంకా జాగ్రఫీకి అంటే మీకు తెలుసు కదా, మ్యాక్సిమం తెలిసి ఉండొచ్చు. తెలియని వాళ్ళకైతే జాగ్రఫీ అంటే ఇండియన్ జాగ్రఫీ ఉంటుంది, తర్వాత తెలంగాణ ఇండియన్ జాగ్రఫీ ఉంటుంది, తర్వాత తెలంగాణ ఉంటుంది, తర్వాత వరల్డ్ కూడా ఉంటుంది అనమాట. వరల్డ్, ఇండియా, తర్వాత తెలంగాణ కూడా ఉంటుంది అనమాట. వీటికి సపరేట్ సపరేట్ బుక్స్ ఏముండవు, ఒకటే సింగిల్ బుక్ ఉంటుంది అనమాట. అందులోనే అన్నీ ఉంటాయి. రమణరాజు సార్ బుక్లు అన్నీ ఉంటాయి, అవి మీరు ఫాలో అవ్వచ్చు. దీనికోసం ఎక్కువ బుక్స్ ఏం తీసుకోని అవసరం లేదు, ఫాలో అవసరం లేదు, అనవసరం టైం వేస్ట్ అనమాట మనకి. ఎందుకంటే ఎక్కువ మార్క్స్ ఏం రావు వాటి నుంచి. సో అర్థమైందని అనుకుంటున్నా. తర్వాత తెలంగాణ పాలసీస్కి సంబంధించి విమనా పబ్లికేషన్స్ ఇంగ్లీష్ మీడియంకు కూడా అదే, విజేత కాంపిటీషన్ అయితే ఇంకా బాగుందన్నమాట.
అంటే ఇంగ్లీష్ మీడియం బుక్స్ నేనేం చదవలేదు, కానీ నాకు ఫ్రెండ్ ఉండింది అనమాట. నేను ఫాలో అయిన బుక్స్ తెలుగు మీడియంకి నేను ఏదైతే ఫాలో అయినా అవైతే చెప్తున్నాను. At the same time English మీడియంకి నేను అన్ని బుక్స్ గురించి అయితే చెప్పట్లేదు, నాకు తెలిసినవి కొన్ని. మా ఫ్రెండ్ ఉందని చెప్పాను కదా, తను ఏవైతే ఫాలో అయిందో అవి చెప్తున్నా. ఈ తెలంగాణ పాలసీస్కి వచ్చేసి మీరు తెలంగాణ పాలసీస్కి వచ్చేసి మీకు మంత్లీ మ్యాగజైన్ అనేది వస్తుంది అనమాట. ఇది గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది మంత్లీ మ్యాగజైన్ తెలంగాణకు సంబంధించి. అవి ఫాలో అయితే ఇంకా బెటర్ అనమాట. లేదు అనుకుంటే మీరు వివనా పబ్లికేషన్స్ తెలుగు మీడియం వాళ్ళు వివనా పబ్లికేషన్స్ అయితే చూసుకోవచ్చు. తర్వాత ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఉంటుంది, దానికి సంబంధించి కూడా ఎన్విరాన్మెంటల్ స్టడీస్ దానికి సంబంధించి విన్నర్స్ పబ్లికేషన్స్ అయితే మీరు ఫాలో అవ్వచ్చు. తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్కి వచ్చి తెలుగు అకాడమీ అండి. తెలుగు అకాడమీనే దీనికి కూడా disaster management Telugu academy and Vivana publications రెండు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే తెలుగు అకాడమీ బుక్ అయితే బాగుంటుంది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి పర్టికులర్కి ఈ బుక్కే బాగుంటుంది అనేది నేను చెప్పలేను. చెప్పాను కదా, మా ఫ్రెండ్ తెలుసుకొని అయితే నేను చెప్తున్నా. బట్ ఏంటంటే తెలుగు వాళ్ళకైతే no problem, Telugu academy books అయితే ఫాలో అవ్వచ్చు. లేదు అనుకుంటే వివనా పబ్లికేషన్స్ కూడా బాగుంటుంది, మీరు అది ట్రై చేయొచ్చు. తర్వాత మనకి పేపర్ 1లో రీజనింగ్, అర్థమెటిక్, తర్వాత జనరల్ ఇంగ్లీష్ కూడా ఉంటుంది కదా, దానికి సంబంధించి అర్థమెటిక్ వచ్చేసి సిద్ధు పబ్లికేషన్స్ అని ఈ సారిది మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, మీరు అందులో చూడొచ్చు, హ్యాపీగా చూసి ఫాలో కావచ్చు. తర్వాత వచ్చేసి రీజనింగ్ వచ్చేసి కింగ్ పబ్లికేషన్స్ అయితే బాగుంటుంది, ఇవి రెండు చూడొచ్చు. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్కి సంబంధించి బుక్స్ చదివేదానికన్నా ఇంగ్లీష్ మీడియం అయితే ప్రాబ్లం ఉండదు. జనరల్గా అంటే ఇంగ్లీష్ అంటే పెద్దగా ఏం చదవనక్కర్లేదు అది ఇది అనుకుంటారు, కానీ మొన్న జరిగిన గ్రూప్ 2 ఎగ్జామ్లో కొంచెం ఇంగ్లీష్ టఫ్గానే వచ్చింది కాబట్టి కొంచెం ప్రాక్టీస్ చేస్తే బెటర్ అనమాట. యూట్యూబ్లో ఇప్పుడు చాలా క్లాసెసే ఉన్నాయి, చక్కగా మంచిగా ఒక కోర్స్ తీసుకొని మీరు ప్రాక్టీస్ చేయొచ్చు, బెటర్ అది. ఓకేనా? ఒక కోర్స్ అనేది ప్రాక్టీస్ చేయండి. లేదు మార్కెట్లో ఏదన్నా బుక్ ఉంటే అది తీసుకోవచ్చు. బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ లెవెల్ కావాలి కాబట్టి 10th class అట్లా చూసుకోవచ్చు మీరు. ఓకేనా? తర్వాత వచ్చేసి పేపర్ 2 చూద్దాం. పేపర్ 2కి సంబంధించి పేపర్ 2లో జనరల్గా సిలబస్ ఏముంటుంది? పేపర్ 2 అంటే పాలిటీ, తర్వాత ఇండియన్ హిస్టరీ, తర్వాత తెలంగాణ హిస్టరీ ఉంటుంది కదా. దానికి సంబంధించి బుక్ వచ్చేసి ఇండియన్ హిస్టరీకి వచ్చేసి కరీం సార్, అందరికీ తెలిసింది కరీం సార్ బుక్. తర్వాత ఇంగ్లీష్ మీడియం కన్నా తెలుగు మీడియంకి రెండు కరీం సార్ బుక్ అయితే సరిపోతుంది. దానికి మించి ఇంకేమన్నా సోర్సెస్ కావాలనుకుంటే హిస్టరీ అంటే బేసిక్గా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎంత మటుకు కావాలో అంతవరకు మనకు బుక్స్లో ఉంటుంది. లేదు అసలు హిస్టరీ అనేది అనంతం అనమాట. దాన్ని తెలుసుకోవాలనుకుంటే ఇంకా చాలా బుక్స్, ఈ బుక్లో లేనిది ఇంకొక బుక్లో ఉంటుంది, ఇంకో బుక్లో లేనిది ఈ బుక్లో ఉంటుంది, అట్లా అనమాట. మీరు అంటే వాల్యూ యాడెడ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా గ్యాదర్ చేసుకోవాలనుకుంటే అట్లా గ్యాదర్ చేసుకోవచ్చు, ఒక నోట్స్లో మేక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకుంటే. తర్వాత తెలంగాణ చరిత్ర, తెలంగాణ హిస్టరీ వచ్చేసరికి నేను పర్టికులర్గా ఫస్ట్ నేను తెలుగు అకాడమీ బుక్స్ ఉంటాయి కదా, తెలుగు అకాడమీ బుక్స్ అయితే చూసుకున్నాను నేను. ఇది మూమెంట్ కానీ హిస్టరీ కానీ తెలంగాణకు సంబంధించి తెలుగు అకాడమీ తీసుకొని డైరెక్ట్గా అది చూసుకున్న తర్వాత ఇంకా మనం జనరల్గా షార్ట్ కట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాం కదా, దానికంటే నేను పిఎన్ఆర్ బుక్ అయితే ఫాలో అయ్యా. అకాడమీ బుక్స్ చూసుకొని మళ్ళీ పిఎన్ఆర్ బుక్ చూసుకోవచ్చు. లేదు మేము అకాడమీ అన్న అంత టైం లేదు, లేదా నేను చదవలేను అనుకుంటే పిఎన్ఆర్ బుక్ అయితే హిస్టరీ కోసం అయితే సరిపోతుంది, మ్యాక్సిమం కవర్ అయింది, సరిపోతుంది అసలు అయితే. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా పిఎన్ఆర్ బాగానే ఉంటుంది. తర్వాత పాలిటీకి వచ్చేసరికి నేను మన ఛానల్ మీరు ఫాలో అవుతున్నట్లయితే పాలిటీకి వచ్చేసి నేను Krishnareddy sir, Krishna GVK publications వాళ్ళది, నేను కృష్ణారెడ్డి సార్ బుక్కే నేను చదివాను అనమాట. తర్వాత లక్ష్మీకాంత్ సార్ బుక్ తీసుకున్నా కానీ నేను అంత ప్రాపర్గా చదవలేదు, అది కొంచెం లెందీగా ఉందనిపించింది. ఒకవేళ మీకు అది ఇంట్రెస్ట్ ఉంటే అది చదువుకోవచ్చు. మీరు మార్కెట్లో బుక్స్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు ఒక బుక్ తీసుకోవాలనుకున్నప్పుడు చదవండి. ఆ బుక్ చదివితే ఒక్కొక్కరికి ఒక్కొక్క బుక్ నచ్చుతుంది. నాకు నచ్చిన బుక్ మీకు నచ్చాలని లేదు, మీకు నచ్చింది నాకు నచ్చాలని లేదు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? హ్యాపీగా మీరు చదువుకోవచ్చు. అక్కడ చదువుకొని మీకు నచ్చిన దాన్ని బట్టి తీసుకోవచ్చు. జీబీకే are Lakshmikanth. ఇంకేమన్నా మీకు తెలిసిన బుక్స్ ఉంటే లేకపోతే అవి కూడా ఫాలో అవ్వచ్చు. ఈ బుక్సే తీసుకోవాలి, ఈ బుక్సే తీసుకుంటే మీకు జాబ్ వస్తుంది అనేది ఏం లేదు. నాకు తెలిసిన కొద్ది నాలెడ్జ్ నేను ఇది ఓకేనా చెప్తున్నా అనమాట. తర్వాత సోషల్ స్ట్రక్చర్, సమాజ నిర్మితి, దీనికి వచ్చేసి తెలుగు అకాడమీ అండి. దీనికి కూడా తెలుగు అకాడమీ కానీ విన్నర్స్ కానీ చూసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా సేమ్ అదే బుక్ చూసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, తెలుగు మీడియం వాళ్ళు. తర్వాత వచ్చేసి ఇప్పుడు మన పేపర్ 1 పేపర్ 2 అయింది కదా, థర్డ్ పేపర్ వచ్చేసి మనకి ఏముంటుంది, ఎకానమీ. ఎకానమీకి నేను ఏం ప్రిపేర్ అయ్యానంటే మేబీ ఇప్పుడు మీరు చూసే వాళ్ళకి మేబీ కోపం వస్తుందేమో పేరు చెప్తే. యాక్చువల్గా నేను ఇండియన్ ఎకానమీకి వచ్చేసరికి చౌటీ సార్ బుక్ తీసుకున్నా నేను. చౌటీ సార్ బుక్కే తీసుకున్నా యాక్చువల్గా, ఇందులో ఇంకా అబద్ధం ఆడేది ఏం లేదు. చౌటీ సార్ బుక్ తీసుకున్నా. మీరు ఫాలో అవ్వాలనుకుంటే తర్వాత అంటే నాకు 2016లో చిరంజీవి సార్కి సంబంధించి మెటీరియల్ ఉంది. అప్పటికి సార్ బుక్ ఏం ప్రింట్ చేయలేదు కానీ మెటీరియల్ ఉండేదన్నమాట. ఆ మెటీరియల్ ఉంది నా దగ్గర. ఆ మెటీరియల్ ఉన్న తర్వాత మళ్ళీ చౌటే సార్ బుక్ రిలీజ్ చేసిన తర్వాత నేను ఆ బుక్ అయితే తీసుకున్నాను. నేను ఆ బుక్ తీసుకుని ఇంకా అదే ఫాలో అయ్యి ఇంకా రకరకాల బుక్స్ తీసుకొని ఇటు నుంచి అటు, అటు నుండి అటు, ఈ బుక్ కాదు వేరే బుక్, వేరే బుక్ కాదని చెప్పి ఇంకొకటి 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 చదువుకుంటూ వెళ్తే మనం గాల్లోనే ఉంటాం. ఏదో ఒకటి సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. నాకు కొంచెం ఎకానమీ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేను దాన్ని ఫాలో అయ్యా. దాంతోపాటు మనం బడ్జెట్ సర్వే కూడా చూసుకుంటే మంచిదన్నమాట. మంచిది కాదు, చూసుకోవాలి. ఇండియన్ ఎకానమీకి వచ్చేసరికి చిరంజీవి సార్ బుక్ ప్రయారిటీ ఇవ్వండి. తర్వాత చౌటీ సార్ బుక్కే ఫాలో అవ్వని నేను చెప్పను, అది కొంచెం క్రిటికల్గానే ఉంటుంది. అంబేద్కర్ యూనివర్సిటీ బుక్ తీసుకుంటే మీకు ఏమవుతుందంటే 3 in 1 వస్తుంది అనమాట. 3 in 1 అంటే ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ, తర్వాత డెవలప్మెంట్ ఇష్యూస్ అవి కూడా అందులోనే వస్తాయి కాబట్టి మీకు 3 in 1 cover అయిపోతుంది. అట్లా చూసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా అంతే. విన్నర్స్, జీనియస్ కూడా మీరు ట్రై చేయొచ్చు ఎకానమీకి. మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. మీరు మార్కెట్లో బుక్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు దాన్ని ఒకసారి చదివితే మీకు ఆ భాషా శైలి అర్థమైతే మీ హ్యాపీ అనమాట. మీకు అర్థమయ్యేటట్లుంటే, ఎవరికైనా అర్థమైతేనే కదా అది చదవగలుగుతాం, అర్థం కానప్పుడు వృధాగా అట్లా అనమాట. తర్వాత ఇంకా ఇక్కడితో అయిపోయిందా థర్డ్ పేపర్. డెవలప్మెంటల్ ఇష్యూస్కి సంబంధించి వచ్చేసి అంబేద్కర్ యూనివర్సిటీ అండి. అంబేద్కర్ యూనివర్సిటీ అను తెలుగు అకాడమీ అవి గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా తెలుగు అకాడమీ చదవాలని అయితే నేను చెప్తా. లేదు ఇంకా మాకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు అంబేద్కర్ యూనివర్సిటీ చూసుకోవచ్చు. లేదు ప్రైవేట్ ఆథర్స్కి మేము వెళ్తా అంటే విన్నర్స్, జీనియస్ రెండు చూసుకోవచ్చు. వివనా కూడా చూసుకోవచ్చు. మీకు మార్కెట్లో బోల్డ్ అండ్ చాయిస్ ఉంటుంది కదా. స్టాండర్డ్ బుక్ అయితే ఒకటి ఎంచుకోవాలి. స్టాండర్డ్ బుక్ కంపల్సరీ ఒకటి ఉంటేనే మీకు బెటర్ అనమాట. తర్వాత ఇక ఫోర్త్ పేపర్ అండి. ఇక ఫోర్త్ పేపర్ అంటే మ్యాక్సిమం ఇంకా తెలుగు అకాడమీ, ఇంగ్లీష్ వాళ్ళకైనా తెలుగు వాళ్ళకైనా, తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం కానీ ఇంకా తెలుగు అకాడమీ బుక్స్. ఇంకా చెప్పా కదా గవర్నమెంట్కైనా అంబేద్కర్ యూనివర్సిటీ, ఈ రెండు చూసుకోవచ్చు. తర్వాత ఇక నేను పిఎన్ఆర్ బుక్కే ఫాలో అయ్యా, ఇంక ఇందులో దాచుకునేది ఏం లేదు. ఇదండి 4 పేపర్స్కి సంబంధించిన లిస్ట్ అయితే ఇది.
ఇవ్వండి. ఎవరు? నరేష్ గారు హాయ్ అండి. ఇంకా అశోక్, ఆకాష్ చౌదరి గారు హాయ్ అండి. మరి లైవ్లో ఉన్నారు లేరు కానీ హాయ్. ఇవ్వండి. ఇప్పుడు రీసెంట్గా మన గ్రూప్ 2 జరిగింది కదా, రాసారా మీరు? ఈ లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరో మాట్లాడరేందండి? ఏదైనా రాయండి. Geography, Telangana, English. Okay అండి. ఓకే మరి thank you for watching.